దేవునికి మంచి స్తోత్రం చెప్పండి. ఎవడరా నీటిని మేఘాలు దాచిన భూలోకంలో ఉన్న మనుషుడు ఎవడైనా ఉండే ఒకటి చెప్పండి. సముద్రములో దారిని దాశాడు ఆయన, నీళ్ళల్లా జలరాశుల్లో. ఏసన్ గారు పాడతారు, జలరాశులన్నీ ఏకరాశిగా నిలిచిపోవునే నీ జనుల ఎదట. దేవుని పిల్లారా, ఒకవేళ నీకు అమాయకంగా నీకు తెలుసో తెలియక బుడ్ బుడ్డి ప్రార్థన చేసుకుంటా, ఏదో బాధ వచ్చినప్పుడు దేవుడిని తిట్టుకుంటా, సంతోషం వచ్చినప్పుడు పొర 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 పొరలు ఆడుకుంటా, దేవుడు అలాంటివి ఏం పట్టించుకోడు. దేవుడు యూనివర్సల్ బాస్, క్రియేటర్, సృష్టికర్త. ఆయన్ని అర్థం చేసుకోవడం ఒక అసాధారణమైన కార్యాలు. నువ్వు లోపలికి పోవాలి అర్థం కావాలంటే. ఏడదాకా పోయిండో నాకు తెలియదు, కానీ పేతురు గారు యేసు ప్రభు వెనకాల పడి దోణి మొత్తం మొత్తం మీద దోణలో పిగిలిపోయి, వలలు పిగిలిపోయి, అమ్మ నిద్రపోతున్నా చింతల్లి, వలలు పిగిలిపోయి చింతల్లి చప్పట్లు కొట్టి నిద్రపోతుంది. వెనకాల కూర్చొని కుర్చీ కనుక్కొని కింద కూర్చో, సూత్రం చెప్పు గట్టిగా, నేను దిగొచ్చి నడి మీద పెట్టి బాతలకు వచ్చాక సూత్రం చెప్పండి గట్టిగా. ఏడున్నా మనం లోపల తీసుకుపోయింది యేసుప్రభు. పేతురు పేతురు గారు, అయ్యా ఇక్కడ కూడా వేసిన అయ్యా వాళ్ళ నాకు తెలుసురా నువ్వు ఆడేసినని. ఎన్నో ప్రయత్నాలు చేసి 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 ఓడిపోయానయ్యా, అందుకని కొద్దిగా పని కుడివైపుకు బాని. అసలు మార్గం అది. మనం ఈ పక్క మార్గం అనుకుంటాం, ఇది నిప్పు పడిపోవడానికి ఈ మార్గమే, ఈ మార్గం, ఈ మార్గమే, ఈ మార్గం. సో నేను అవుతుంది ఏంటి ఈ మార్గమే. ఈ మార్గం ఆగపోతే ఈ మార్గం కనపడదు నీకు. దీన్ని మూసాడు దేవుడు, ఇప్పుడు దీన్ని తెరిచాడు. స్తోత్రం చెప్పు. ఈ తెరమడి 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 ఎదిగితే ఏముండవు, నత్తలో రాళ్ళు పొల్లులో వల సిక్కు పట్టడం తప్ప ఏమీ జరగదు. అసలు అడ్రస్ ఎటు? రైట్ సైడ్. నీ మార్గం రైట్, నీ వెళ్ళాల్సింది కుడి పక్కకి, నీ ప్రయాణం కుడి పక్క. నీ ప్రయాణంలో దేవుని యొక్క మహిమ, ప్రభావం, శక్తి దాచబడి ఉంది. నీ వల వేయాల్సింది కుడి పక్క, నీ ప్రణాళిక దేవునికి కుడివైపునే ఉన్నది. ఆశ్చర్యమే. అందుకనే ఆనోకయ్య గారు ఒక మంచి పాట పాడతారు, పెట్టబోకరా. ఆశ్చర్యకరుడు. అమ్మా అక్కడ ఆశ్చర్యం చేశాడు, ఆలోచన చెప్పాడు. అవునా? పేతురు ఏం ఆలోచన చెప్పాడు? నీకనుకో యేసు ప్రభు ఎట్లా రావాలా? మా ఇప్పుడు వచ్చి నా కుమారి నీకు అప్పుడు అనుకుంటా కదా, చీ, దెయ్యాలు వచ్చినాయి, దెయ్యాలు వచ్చినాయి, దేవుడు వచ్చినాక దెయ్యాలు అంట. ఎందుకంటే మన బడి అంతా దెయ్యాలు పడాయి మరి. అసలు ఎక్కువ తొంభై శాతం వచ్చేది దెయ్యాలు మీకే. నా దగ్గర రాగానే నేను అటే అంట, అటు పంపిస్తా నీ మధ్య, ఇటు వచ్చిన అటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి. బావగారు ఖాళీ లేడు ఇప్పుడు, ఆయన కూడా బుక్ అయిపోయింది. ఇక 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 యుద్ధం మొదలైంది మీకు. ఇక ఎప్పటిదాకా రావుగా వస్తాయి, మందలించి పోతాయి అప్పుడప్పుడు. ఏంటి ఏంటి బావగారు ఎట్టన్నావు, మొన్నటి దాకేమో మా పార్టీలో ఉన్నప్పుడు పార్టీ మారినవేంటి అని ఆడు నెమ్మదిగా సై చేస్తారు. అరే నేను పార్టీ మారిన నువ్వు రాబోకి అన్నా కానీ వస్తారు, కదులుతారు. నీ బలహీనతలు అన్నీ ఎత్తు చూపిస్తారు, నీ బలం ఎంతో చూపిస్తారు, నీ ఎంతో చూపిస్తారు, నీ శక్తి ఎంతో చూపిస్తారు. చూపిస్తే నా పని అయిపోయింది పెబవా అంటేగా నీ పని అయిపోలేదు, ప్రారంభమైంది. మునుపటి మందిరం యొక్క మహిమ కంటే కడవరి మందిరము మహిమ ఎక్కువైనదే. మునుపున్నది అసాధారణమైంది కాదు, సాధారణమైనదే. ఇప్పుడున్నది అధికమైన మహిమ బయలుపడేది, అదే నా యేసయ్యలో ఉన్నది. ఒక అద్భుతమైన ప్రణాళిక రైట్ సైడ్ పెట్టాడు దేవుడు. చాలా మందికి ఆయన అర్థం కావట్లేదు.